Hi, welcome back to my channel Homemakerlifestyle. ఈరోజు మనం వెరైటీగా నువ్వులతో చికెన్ పకోడాని ఎలా చేయాలో చూద్దాం. చాలా డిఫరెంట్గా క్రంచీగా ఉంటుందండి. ఎప్పుడూ తినే చికెన్ పకోడాలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ముందుగా chicken బాగా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని అందులో సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, శనగపిండి, మైదా ఇవన్నీ వేసుకొని వాటర్ లేకుండా బాగా కలుపుకోవాలి. చికెన్లో ఉండే వాటరే మనకి సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత అందులో నువ్వులను కూడా వేసుకొని కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. తర్వాత వీటిని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వీటిని చికెన్ పకోడా లాగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత ఇవి ఎయిటీ పర్సెంట్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనము వీటిల్ని టూ టైమ్స్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత సెకండ్ టైం వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల chicken బాగా కుక్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది, క్రంచీగా కూడా ఉంటుందండి. తర్వాత వీటిల్ని బౌల్లోకి తీసుకుంటే నువ్వులతో చికెన్ పకోడా రెడీ అండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. తర్వాత దీని మీద మిరియాల పొడి చల్లుకొని లెమన్ పిండుకొని ఆనియన్తో తీసుకుంటే చాలా టేస్టీగా క్రంచీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.